Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీ నోటి నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి. ఇది మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మనకి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ వస్తుందండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది మన Kukatpally Vivekananda Nagar కాలనీలో వస్తుందండి. ఇది మనకు thirteen ninety seven ఎస్ఎఫ్టీలో three BHK flat మనకు సేల్కి వచ్చింది. UDS వచ్చేసి సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. CARPET AREA వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది ఎంట్రన్స్, ఎంట్రన్స్లోని లెఫ్ట్ సైడ్లో ఒకటి బెడ్రూమ్ అండి. ఇదంతా హాల్ అండి. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా వస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా, ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. మీకు ముందుగా ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను, సెకండ్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంట్రన్స్ కూడా డిజైనింగ్ కూడా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ ఎక్సలెంట్ ఉందండి. వెస్ట్ ఫేసింగ్లో మనకు సేల్కి వచ్చింది. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. మొత్తం నైన్ ఫ్లాట్స్ అండి. ఇది కామన్ బాత్రూమ్ చూసారు కదా, ఇందాక చూసింది కామన్ బాత్రూమ్. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. కబోర్డ్స్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఫ్లాట్ మాత్రం, ఫ్లాట్స్ కానీ ఫ్లాట్ కానీ కబోర్డ్స్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఇది ఓనర్ ఫ్లాట్ అండి. ఇది మనకు ఫాల్ సీలింగ్ కూడా ఉందండి. ఇది వెస్ట్ ఫేసింగ్. ఇది మనకు eight flats plus pent house ఒకటి ఉంటుంది, నైన్ ఫ్లాట్స్ అని టోటల్. ఇది మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి, చాలా బాగుంది. మనకు Vivekananda Nagar colony, Kukatpally Vivekananda Nagar colony highway రోడ్డుకి వన్ కిలోమీటర్ వస్తుందండి. మనకు హైవే రోడ్డుకు దగ్గర మెట్రో స్టేషన్కు వన్ కిలోమీటర్ ఉంటుందండి. ఇది మనకు ten years old property, six hundred square యార్డ్స్లో construction చేశారండి. ఇది ఇది మనకు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి, నీట్గా చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మాత్రం one C R six lakhs negotiable అయితే ఉంటుందండి. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్ ఉంటుంది. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది, మంజీరా వాటర్ ఉంది, బోర్ వాటర్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ అండి. వివేకానంద నగర్ కాలనీ, కుకట్పల్లి అండి. హిందూ కాలనీ అంటారండి ఇక్కడ. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కబోర్డ్స్, వుడ్ వర్క్. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా కూడా చూపిస్తాను చూడండి.
వీడియోను ఎండ్ వరకు చూసి మా ఛానల్కు సపోర్ట్ చేసి వీడియోకు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు ఇంకొక బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను. బాల్కనీ కూడా చూపిస్తాను. ఇది మొత్తం ఫుల్ వెంటిలేషన్తో ఉందండి ఫ్లాట్ మాత్రం. వెంటిలేషన్ చాలా బాగుంది. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా, రైట్ సైడ్ అదంతా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇదొక బెడ్రూమ్ అండి. స్టేట్ని ఇప్పుడు బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది మనకైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. సిక్స్టీ ఫైవ్ UDS వస్తుంది. ఇందులో కూడా కబోర్డ్స్ ఉన్నాయండి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఒకటి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. రెండు బెడ్రూమ్లకు మాత్రం కామన్ బాత్రూమ్ ఉంటుందండి. రెండు బెడ్రూమ్లకు కలిపి కామన్ బాత్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయి ఉంది. ఇక్కడ మనకు బాల్కనీ, ఇక్కడ యూటిలిటీ ఏరియా కూడా వాడుకోవచ్చు అండి. ఇక్కడ ఒక టాప్ ఉందండి ఒకటి. గ్రిల్ కూడా వేయించారండి. ఫ్లాట్ మాత్రం ఎక్సలెంట్గా నీట్గా ఉందండి. ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ ఓనర్స్ వాళ్ళు. చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. చాలా మెయిన్ రోడ్కి మాత్రం వాకేబుల్ డిస్టెన్స్ అండి. మెట్రో స్టేషన్కి మాత్రం వన్ కిలోమీటర్ ఉంటుందండి. వివేకానంద నగర్ మెయిన్ రోడ్ హైవేకి మాత్రం త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి one C R six lakhs, negotiable అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా మనకు గ్రిల్ చూస్తున్నారు కదా, ఇదంతా గ్రిల్ వేయించారు. బాల్కనీస్ ఇచ్చారండి. రెండు బాల్కనీస్ ఉన్నాయి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇది మున్సిపల్ పర్మిషన్ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you.